పావన గోదావరి నదీ తీరాన రాజమహేంద్రవరానికి సుమారు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న mandapeta గా పిలువబడే మాండవ్యపురంలో అగ్రహారం వీధిలో తర్క మీమాంసాది నిష్ణాతులు, నవద్వీప విశ్వవిద్యాలయం నుంచి భట్టాచార్య బిరుదాంకితులు అయిన కీర్తిశేషులు శ్రీ శ్రీరామశర్మ గారి మునిమనుమడు, కీర్తిశేషులు శ్రీ సుబ్రహ్మణ్యం లక్ష్మీదేవి దంపతుల కుమారులు కీర్తిశేషులు శ్రీ విశ్వనాథం గారు వారి సోదర సోదరీమణుల కుటుంబ సభ్యులచే పంతొమ్మిది వందల తొంభై మూడు జూన్లో స్థాపించబడి నిర్విఘ్నంగా నిర్వహింపబడుతున్న శ్రీ గణేశ శ్రీ మహాలక్ష్మి సహిత సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ దివ్య మందిరం. ఇక్కడ బాబా పాదుకలు మాత్రమే కాదు, ఔదుంబర వృక్షం, దత్త మందిరం, నాలుగు హారతులు షిరిడీలో జరిగినట్టే ఇవ్వటంతో పాటు అనేక పూజలు కూడా భక్తజనులు జరిపించుకుంటున్నారు.